మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియ సహోదరులారా, మీరు తమ్నేలు చూశారు కదా, విశ్రాంతి దినమునకు ప్రభువు ఎవరు? యేసు ప్రభువా, యేసు యెహోవానా అని మనము ధ్యానం చేద్దాం. కొంతమంది యెహోవా అని, కొంతమంది యేసు ప్రభువు అని కూడా మనము వాళ్ళు మాట్లాడడం అనేది మనము చూస్తూ ఉన్నాము. అసలు బైబిల్ యొక్క సారాంశం ఏం చెబుతుంది అంటే, మనం లేఖనాలు చూసుకుంటే నిర్గమకాండము పదహారు ఇరవై మూడులో ఉంటుంది, రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధ దినము, పరిశుద్ధమైన విశ్రాంతి దినమని ఈ పదహారు ఇరవై మూడులో ఉంది. అంటే దీన్ని బట్టి ఏమంటున్నారు మన వాళ్ళు అంటే, విశ్రాంతి దినానికి ప్రభు అయిన యెహోవాయే చెప్పండి ప్రభువు అని మాట్లాడుతున్నారు. మరి కొంతమంది ఏమో మత్తయి సువార్త పన్నెండు ఎనిమిదిని చూసుకొని అక్కడ సాక్షాత్ యేసు ప్రభువే చెప్పాడేమని, మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఆయన నేను విశ్రాంతి దినానికి ప్రభు అంటున్నాడు, ఇక్కడ కూడా మరి యెహోవా నేను ప్రభువుని అంటున్నాడు. మరి ఎట్లా దీన్ని ఎలా తీసుకుందాం అంటే, నేను అంటాను, గత వీడియోలో కూడా నేను చెప్పాను, పాత నిబంధనలో ఉన్న యెహోవా, క్రొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు ఒక్కటే అని చెప్పాను. కాకపోతే మీరు నా గడిచినటువంటి ఆ వీడియోలు చూడండి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ మాట ప్రకారంగా నిర్గమకాండంలో అది ఓకే, మత్తయి సువార్త పన్నెండు ఎనిమిదిలో ఉన్న మాట కూడా ఓకే, రెండు కరెక్టే. ఈ ఈ యెహోవాయే ఆ యేసు అని శరీరధారిగా క్రొత్త నిబంధనలోనికి మనకి ప్రత్యక్షమవుతాడు. అందుకే ఆయన ఆ మాటలు నిర్భయంగా చెప్పగలిగాడు. ఒకవేళ యెహోవా అనుకుంటే యేసు ప్రభు ఆ మాట పలకకూడదు. సో ఇద్దరు ఒక్కటే. విశ్రాంతి దినానికి యెహోవా అన్నది ఒకటే, క్రీస్తు అన్నది కూడా ప్రభు ఒక్కటే. ఒకటే అన్నదానికి నేను ఆరు పార్ట్స్ చేసాను చూడండి. ఇంకొక నేను వచనం చూపిస్తాను ఒకటే అన్నదానికి చూడండి. ఇప్పుడు ఇది తెలియదు కదా, విశ్రాంతి దినానికి యెహోవా అయిన యేసుక్రీస్తు అయినా ఇద్దరు ఒకటే ప్రభువు. ఆ ఒకటే అన్నదానికి ఇంకొక మీకు ఇంకొక వచనం నేను మీకు కోట్ చేసి చూపించండి. ఇదే నిర్గమకాండ పదిహేడులో ఐదులో ఉండిద్ది. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచేదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలోంచి నీళ్ళు వస్తాయని దేవుడు మాట్లాడతాడు మోషేతో. నీ చేతిలో ఉన్న కర్రతో కొట్టని, ఆ బండ బండ మీద నేను నుంచుంటాను అన్నాడు. మనం అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పది ఐదు చూసుకుంటే, మిమ్మల్ని వెంబడించిన ఆ బండ క్రీస్తే. ఇప్పుడు అర్థమవుతుందా? ఆ బండ బండ కాదు, ఆ బండ మీద నేనున్నా. ఎవరు మాట్లాడింది మోషేతో?
యేసు ప్రభువే యెహోవాను నామం పేరిట. మరి కొరింథీయులకు రాసిన పత్రికలో పది ఐదుకి వచ్చేసరికి మిమ్మల్ని వెంబడించిన ఆ బండను, ఆ బండ ఎవరో కాదు క్రీస్తే అని అక్కడ పౌలు చెప్తున్నాడు. ఇక్కడ మాటను అక్కడ పౌలు చెప్తున్నాడు. అంటే యెహోవా యేసుక్రీస్తు ఒక్కటే అని మనము అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? విశ్రాంతి దినానికి ప్రభు ఎవరో? యేసు ప్రభువే, యెహోవాయే, పరిశుద్ధాత్ముడే, ఒక్కటే. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను దాని ప్రకారంగా కూడా మీ డౌట్స్ తీర్చడానికి నేను ముందుంటాను. మీ అందరూ హృదయపూర్వక వందనాలు.